ఒకసారి పోలీస్ రికార్డులకు ఎక్కిన తర్వాత ఆ పరిస్థితి అలా ఉంటుంది. మళ్ళీ మామూలుగా మన వీకోటను తెచ్చుకోవాలనుకుంటే మనందరి సహకారంతో ఆ చిన్న పొరపాటు వల్ల జరిగిన తప్పులే కానీ అలా కాదు అనేసి మనం ముందు ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ మా ఎస్పీ గారు నాకే చెప్పారు, వీకోటలో పీస్ కమిటీ పెట్టండి, ఇంపార్టెంట్ పర్సన్ ఐడెంటిఫై చేసి వాళ్ళు చెప్తే ఒక 10 మంది కంట్రోల్ అయ్యేలాంటి వాళ్ళని ఐడెంటిఫై చేసుకున్నాం సార్ అంటే ఒక మంచిదంటూ దాంట్లో యంగ్స్టర్స్ కూడా పెట్టండి, వాళ్ళు కూడా మేనేజ్ చేయగలుగుతారని సార్ చెప్పడం జరిగింది. ఆ సలహా మేరకి మేమంతా కలిసి కూర్చొని ఎవరు బాగుంటారు అనే ఉద్దేశంతో దీన్ని ఎటువంటి ఉద్దేశం లేకోకుండా ఒక మంచి ఉద్దేశంతో మేము మీ అందరినీ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇది ఎలా ఉంది, ఫ్యాక్షన్ ఏరియానా లేదంటే కమ్యూనల్ రైట్సా, ఇలాంటి చూసే ఫ్యాక్టరీ వాళ్ళు పెట్టుబడి పెట్టడం జరుగుతుంది ఎక్కడైనా కానీ. ఎందుకు అలాగంటే వాళ్ళ ఫ్యాక్టరీలో ప్రతి ఒక్కరు వెళ్ళి పని చేస్తుంటారు. సో లోపల కార్మికులు కూడా అలాంటి పరిస్థితి వస్తుంది కాబట్టి మాకు ఇప్పుడు ఫ్యాక్టరీ అనుకో లోపల కూడా అదే ఉంటుంది అనే దాని మార్కెట్ మీద డిపెండ్ అయిపోయి ఎంతో మంది ఇక్కడ అక్కడ పనిచేసే వాళ్ళు కావచ్చు, లేదంటే వెహికల్ ఫీల్డ్ వాళ్ళు కావచ్చు, చుట్టుపక్కల కర్ణాటక కూడా 20-30 పల్లెలు ఇక్కడికి వచ్చి రోజు బిజినెస్ జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఏరియాని ఇది అందరూ కలిసి ఉంటేనే, అందరూ కలిసి బిజినెస్ చేస్తేనే ముందుకెళ్తారు. ఏ ఒక్కరు వాళ్ళు వీళ్ళనే దాంతో దీంతో జరగదు. ఏం జరిగిందనే దాన్ని పక్కన పెట్టేసి దాన్ని ఎలా జరిగిందనేది వదిలేసేసి ఇప్పుడు ఏం చేయాలనేది మనం అంతా ఆలోచించుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నా. కాబట్టి మీ అందరి సహకారం కావాలి. ఒక మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేసుకున్న కమిటీ ఇది. దీనివల్ల ఒక మెసేజ్ వెళ్తూ మిగతా వాళ్ళు కూడా జిల్లాలో కూడా ఇలా ఉండాలా వీకోటానికి మీతో జరగాలనే ఉద్దేశంతో మనస్ఫూర్తిగా ఆశిస్తూ మిమ్మల్ని మేము ఇక్కడ ఎవరు ప్రమేయం కాదు. నేను ఇన్నాళ్ళు 1 ఇయర్లో అబ్జర్వ్ చేసిన వాళ్ళని నేను ఓకే వీళ్ళైతే బాగుంటుంది, వీళ్ళైతే బాగుంటుందని నేను మా స్టాఫ్ కూర్చొని ఆలోచించుకొని మేము రెడీ చేసుకున్నాము. వీళ్ళందరూ అంటే నేను ఒక 1 ఇయర్ కాలంలో చూసిన విధానం బట్టి వీళ్ళందరికీ ఆ రోజు ఏదో నేను బిజీగా ఉన్నా వ్యాపారం కావాలనుకోవడానికి కాకుండా ఎవరి పాత్ర వాళ్ళు చేయగలిగితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఒక మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేశాం. దీన్ని అంతా ఒక ఇంకా మీతోనే అప్పుడు మనం కట్టుకున్న కేసులు కూడా క్లియర్ చేసుకోవచ్చు. అప్పుడు కొన్ని కేసులు కట్టాము, దాంట్లో కొన్ని రాజీ అయ్యే కేసులు ఉన్నాయి కాబట్టి మీరంతా కలిసికట్టుగా ఉంటే కూడా ఆ కేసులు మళ్ళీ మీ ద్వారానే తొందరగా కూడా దాన్ని చేసుకునే మార్గం కూడా మనకు ఉంటుంది. ఏమైపోతుందంటే కేసులు ఉన్నాయి.
బిజినెస్ ఏరియా సెంటర్ ఇట్లా మనకి ఈ పక్క చూస్తే తమిళనాడు, ఈ పక్క చూస్తే కర్ణాటక ఉంది. సెంటర్లో ఉన్నాం. ఒక చిన్న ఏదో జరిగింది, జరిగిపోయింది, మళ్ళీ అది మార్చుకోవడానికి ఈ విధంగా మనం పీస్ కమిటీ అరేంజ్ చేసుకొని ఈ విధంగా మాట్లాడుకొని పరస్పరం అంటే మంచి సజెషన్స్ ఎట్లా చేస్తే బాగుంటుంది ఏమి అని చెప్పేసి మాట్లాడుకొని భవిష్యత్తులో అట్లాంటి ఇన్సిడెంట్స్ పునరావృతం కానికుండా మంచి బిజినెస్ పాయింట్ అయ్యి డెవలప్ అయ్యే విధంగా పరస్పరం అందరం సహకరించుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ.
మళ్ళీ నాకు ఆరేసి అయిపోయినా కర్నూలు కలిసిపోయే స్వభావంతో మనం వెళ్తూ ఉంటాము. అన్న కొందరు లేనిపోని దీనివల్ల కొంచెం సమస్య అయ్యి జిల్లాలోనే కాకుండా స్టేట్ వరకు వెళ్ళిపోయి పెద్ద సమస్య అయింది. దాని గురించే ఈరోజు మనం అంతా కూడా చేరడం జరిగింది. దీనికి మర్చిపోవాలంటే నా సలహా ఏమంటే, ఇక్కడున్న పెద్దలు అందరూ కూడా కలిసి ఒకరోజు దిగువ చెక్ పోస్ట్ నుండి ఎగువ వరకు కూడా ఒక ర్యాలీగా నా అభిప్రాయం, ఇక్కడున్న పెద్దలు ఇంకా మనకి ఇంకా మంచి మంచి ఇంకా పెద్దోళ్ళు ఎవరైనా వీకోటకు సంబంధించిన వాళ్ళు ఇంకా పెద్దోళ్ళు ఉంటే కూడా అందరినీ పిలుచుకొని ఒక 50 మనిషి నుంచి 100 మనిషి మనము అన్ని కులాలను కలుసుకొని దిగువ నుండి ఎగువ వరకు ఒక ర్యాలీగా చేస్తే అందరూ ఒకటిగానే ఉండాలనేది ఒక భావన వస్తుందని కూడా నా అభిప్రాయము. కాబట్టి మనమంతా కూడా ఏం పండగ జరిగినా కూడా, మన రంజాన్ పండుగ జరిగితే మనమంతా కూడా పోయి వాళ్ళ ఇంట్లో భోజనం చేయడం, మన ఏదైనా పండుగ జరిగితే వాళ్ళు మన ఇంటికి రావడం, పెండ్లికి దేవుళ్ళకి అందరూ కూడా బంధుత్వం మాత్రం కలిసిపోతా ఉంటారు. అదే విధంగా ఉంటే సార్ చెప్పారు, అది 100% కరెక్ట్. రేపు నుండి మన ఆస్తులు మన ఇవన్నీ కాపాడుకోవాలంటే మనమంతా ఒకటిగానే ఉండాలి. లేకపోతే మాత్రం లేనిపోని కొంచెం ఇన్సిడెంట్ జరిగిన దానివల్ల లాస్ట్ టైం మీరు చూసుంటారు, కొన్ని వేల మనిషి వచ్చేసినారు నైట్ నైట్, లేనిపోని ఆస్తి నష్టమైంది. అప్పటికి కూడా పోలీస్ కంట్రోల్ చేసినారు కాబట్టి సబ్సెంట్గా ఇదైంది, అందరూ కూడా చేయలేదు, లేదంటే ప్రాబ్లం అయింది. దీనివల్ల ఎవరికి మనకే లాస్ అయ్యింది.
మనమందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి డిపార్ట్మెంట్ వైపు నుంచి కానీ లేదా ప్రభుత్వం వైపు నుంచి కానీ వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు.
ఎవరో ఒకరు చేసిన దానివల్ల రావడం అయ్యింది. కాకపోతే నాకు తెలిసినంత వరకు మేమంతా అయితే బాగానే ఉన్నాము. ఇంకా కొన్ని ఏమన్నా మార్పులు చేర్పులు చేయాలంటే ఎట్లో అంతా పెద్దోళ్ళు ఉన్నారు కాబట్టి ఎలా చేద్దాం ఏమి అనేసి డిసైడ్ చేసుకుని అంతా ఒక నిర్ణయానికి వచ్చి చేసుకుంటే ఏ వివాదాలు ఉండదు. ఇప్పుడు ఈ రోజు ఏదో అన్నారు అనేసి మళ్ళీ వాళ్ళు మనసులో పెట్టుకోకుండా అలా కాకుండా ఏమున్నా ఓపెన్గా చేసుకొని మనం అంతా కలిసికట్టుగా ఒక నిర్ణయానికి అప్పుడెప్పుడు రాసుకున్నాను ఏ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. మెయిన్గా ఆ మసీద్ దగ్గర ఎలా వచ్చింది, ఆ ఇవన్నీ సౌండ్స్ వస్తాయి అవి ఇవి అనేసి దాన్ని కూడా మీరంతా పెద్దోళ్ళు అంతా ఒక నిర్ణయం తీసుకొని దాన్ని ఎలా చేద్దాం ఏం చేద్దాం అనేసి ఈ రోజు రాసుకున్నాం. అప్పుడెప్పుడు రాసింది కాకుండా ఈ రోజు కూడా రాసుకుని అంతా కలిసికట్టుగానే పోవాలనేసిందే అందరికీ ఉంటుంది. ప్లస్ నా ఉద్దేశం కూడా అట్లాంటిది, పెద్దోళ్ళు ఏమంటారో అంతా డిసైడ్ చేసి మంచిదని చెప్పేసి నా సలహా ఇస్తూ సెలవు తీసుకుంటాను.
ఇంకా మరి అందరు తేలేం నాన్న, ఈజీగా ఉంటారు 1000 మంది, అందరినీ తేలేము.
ఈ కార్యక్రమానికి చేసిన.
जमा होकर प्यार और मोहब्बत उजागर करने के वास्ते मौका आता है। सबसे पहले मैं एक बात ये बता दूँ, हम सब जो है ना इंडियंस, भारतीय, हमारी जो पहचान है, हमना जो है बाहर वाले पहचान की भारतीय बोल पहचान है।
तो इंडियंस, इसमें कोई मजहब का नहीं, हिंदू, मुसलमान, सिख, ईसाई है। बाहर वाले क्या करते हैं, इंडिया वाले आती है। इंडियंस के हर इंसान के दिल के अंदर एक मोहब्बत पैदा होती है, तकलीफ पैदा होती है। उसकी एक मिसाल मैं ये बोलता हूँ। अभी यमन के अंदर एक नर्स एक मुसलमान को मार दिया, टुकड़े टुकड़े कर फ्रिज में रखा है। केरला की नर्स थी। हमारी इंडिया की पूरी हुकूमत से बात की, लेकिन वो लोग माने नहीं, बदले में हमें कत्ल ही करती है। और वो औरत जो थी शायद क्रिश्चियन थी या हिंदू थी, मुझे तो मालूम नहीं, मुसलमान था, क्रिश्चियन थी। तो एक आलिम मौलाना अबू बकर साहब हुकूमत से भी बात करे, जिसको मार दिए थे उनके भाइयों से बात करो, सजा को जो है मुल्तवी करा दिया इंडियन। इसीलिए बाहर जब कोई हमें बाहर मुल्क में जाते हैं, इंडिया वाला कहीं का भी हो, एक मुलाकात होती है तो मोहब्बत आ जाती है। इसी तरीके से हमें आंध्रा वाले, क्योंकि मैं बाहर भी फिरता रहता हूँ, एक आंध्रा वाला मुंबई के अंदर, दिल्ली के अंदर, हिंदू होंगे मुसलमान होंगे, यहाँ का हिंदू होंगे मुसलमान होंगे, मुलाकात होती है कि मैं कहाँ वाले, आंध्रा वाले, मैं भी आंध्रा वाला, ये नहीं पूछता कि हिंदू मुसलमान, हमारा आंध्रा वाले का मोहब्बत पैदा होती है। में मुलाकात हुई, विजयवाड़ा में मुलाकात हुई, गुंटूर में मुलाकात हुई। हम ये नहीं देखते कि हिंदू है कि मुसलमान है, हमारा इलाके का आदमी। तो हमें सब मिलजुल के रहना, प्यार और मोहब्बत से रहना। लेकिन शैतान है ना, दूरी पैदा करने की कोशिश करता है। अल्लाह ताला सबको बोलते वला तसुब्बुल्लज़ीना यदऊना मिन दूनिल्लाह, कि तुम किसी भी मजहब के वालों को गाली मत दो, किसी तरीके से किसी इंसान को तकलीफ ना पहुंचाओ।
చిన్న చిన్న మనస్పర్ధల్లో చిన్న చిన్న తెలుసో తెలియక కొంతమంది పిల్లలు చేసే తప్పుల వల్ల పెద్దలు దాన్ని ఎంకరేజ్ చేసేదాని వల్ల పిల్లలు చేసే తప్పుల్ని ఆడికాడి కంట్రోల్ చేస్తే ఏ మతమైనా ఏ ఒక్కమైనా కంట్రోల్ అవుతుంది. వీకోట అంటే చాలా మంచి ఊరు. వర్తకులు కానీ వేరే వ్యాపారస్తులు బయట వాళ్ళు వచ్చేయడం కానీ అందరూ కూడా బాగా బ్రహ్మాండంగా వచ్చి తీసుకుపోయేవాళ్ళు. ఎప్పుడైతే ఈ గ్యాప్ వస్తుందో ఆ గ్యాప్ వచ్చేదానికి మన దగ్గరికి వచ్చేటప్పుడు రకరకాల ఆలోచిస్తారు వాళ్ళు రావడానికి. ఎప్పుడైతే రాలేదో మనకి ఇంటర్ స్టేట్ ఈ పక్క చూసినా ఈ పక్క చూసినా దగ్గర కర్ణాటక అటు తమిళనాడు కళ్ళ కులాల గలడ పడింది విన్నాము. తమిళనాడులో ఏడో ఆంధ్రలో గలడ పడింది, పేదవాళ్ళ గలడ పడింది విన్నాము. ఆ రోజు కూడా మనం అన్నదమ్ములాగా ఉన్నాం. బయట మెసేజ్ వీకోటలో లేదప్ప గొడవలు లేదు, మేమంతా ఐకమత్యంగా ఉన్నామని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియాలనే ఉద్దేశంతోనూ, అదే సమయంలో మనకి యూత్కి ఆ భావం రాకూడదు, మత ద్వేష భావాలు రాకూడదు, నేను హిందూ నేను ముస్లిం వాళ్ళకు ఒక చట్టం మనకు ఇది అనే భావం రాకూడదు, మేమంతా ఐకమత్యంగా ఉన్నాము అనే ఒక మెసేజ్ పిల్లలకు పోయినప్పుడు ఏమైతుందంటే వాళ్ళు కూడా ఆ భావన తగ్గించడానికి ఆస్కారం ఉండే ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రాంలు అప్పుడప్పుడు కూడా పండుగ కావచ్చు, లేకపోతే హిందువుల పండుగలు కావచ్చు, ఆ పండుగల్లో మీరు రావడం మేము రావడం కలుసుకోవడం, అందరూ కలిసి ఒక ఇదిగా చేసినప్పుడు ఏమైందంటే ఒక మెసేజ్ ఐకమత్యంగా ఉన్నారు వీకోటలో బాగుంది అని చెప్పి ఒక మెసేజ్ పిల్లలకు పోయేదానికి బాగా తరాలకు బాగుపడేదానికి అవకాశం ఉంది. ఈరోజు వ్యాపారం సిఐ గారు కానీ, తహసీల్దార్ కానీ, ఇంకొక ఆఫీసర్ కానీ మారిపోతూ ఉంటారు. మామూలుగా మన గ్రామంలో మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు చూసేదానికోసం మనం ఉండాలి ఐకమత్యంగా. ఐకమత్యంగా ఉండాలంటే ఏం చేయాలి? మనం వాళ్ళు వాళ్ళు కంట్రోల్ చేసుకోవాలా, ఏ విధంగా చేయాలా, ఏ విధంగా ప్లాన్ చేయాలని చేయాలి. ఇప్పుడు మన వాళ్ళు కూడా పెద్దలు మాట్లాడారు, చాలా మంచి మాటలు మాట్లాడారు. ఇప్పుడు వీకోటలో అభివృద్ధి జరుగుతా రోడ్లు అమ్ముకుంటూ ఉన్నారు. అయ్యా అదంతా సరే దానికి ఓపెన్ ప్లేస్ పెట్టి దానికి మార్కెట్ యార్డ్ పెట్టి మార్కెట్ యార్డ్ పంపాం. అప్పుడు కూడా గొడవలు జరిగాయి. చికెన్ షాపులు ఉన్నాయి, దీని గురించి ఎవరికి గ్యాస్ చూసినా పెట్టినారు. అప్పుడు పెద్దలు ఏం చేశారు? ప్రభుత్వంలో అందరూ కలిసిమెలిసి ఐకమత్యంగా ఉండాలని ఆలోచనతోనే ప్రభుత్వం ఆలోచిస్తుంది. అందులో మీరు పెద్దలు కూడా, మత పెద్దలు అందరూ కూడా ఆలోచించుకుని క్లియర్గా ఏ విధంగా చేయాలని గతం వదిలేయండి. ఇప్పుడు ఈ విధంగా ఉంటాం సార్ అని చెప్పి మీరు ఆలోచించండి, వాళ్ళు మేము అందరూ కూడా ఆలోచించుకుని ఒక నిర్ణయంగా పోయినప్పుడు ఏమైందంటే ఐకమత్యం అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఆయన మాట్లాడితే మనస్ఫూర్తి ఉండాలి, మేము అన్నదమ్ములుగా ఐకమత్యంగా ఉంటాం, ద్వేషభావం వద్దు. నాకు మెయిన్ 40 సంవత్సరాల రాజకీయ చరిత్రలు నేను కూడా గమనించి చూశాను. కాంగ్రెస్, తెలుగుదేశం లేదా ఇంకో పార్టీ, రెండు పార్టీలు ఉండేది. ఆ పార్టీలు కూడా ఎలక్షన్ టైంలో మాట్లాడేవాళ్ళు, వాళ్ళు అందరూ కలిసిపోయేవారు. కలిసి పనిచేసి హీరో అయితే తప్పులేదు, మంచి పని చేసి హీరో అయితే తప్పే లేదు. ఇప్పుడు ఏడాది బల్బ్ అంటాను, 50 ఉంటుంది పవర్, 250 వేస్తే పవర్ తగ్గిపోతుంది. అమ్మ సర్వీస్ చేసేవాడు సేవాభావ దృక్పథంతో పనిచేసి మంచి పేరు సంపాదించుకుంటే శాశ్వతంగా ఉంటుంది. వస్తుంది వినాయక పండుగ వస్తుంది, ఆ పండుగల్లో కూడా ఏ విధంగా చేయాలా? పోలీసు మనకు అవసరం లేదు. పోలీసు ఎప్పుడు అవసరం ఉంది? మనం విడిపోయినప్పుడు చట్టం పనిచేస్తుంది. మన ఐకమత్యంగా ఉంటే యా పోలీసు ఒక్కర్లే, ఏ ఆఫీసర్ ఎక్కర్లే, మన పాటికి మనం పోతా ఉంటుంది. వస్తా వస్తా ఏమైంది? ఏం జరిగిందో గుడిలో దేవుడు మొక్కినప్పుడు దేవుడి మీద భక్తి పెట్టుకుని మొక్కేది వదిలేసి ఈ పోలీసులకు వీళ్ళకి ఎలా గొడవ జరుగుతుందో, ఆ మసీద్ కాడ ఏం జరుగుతుందో, ఈ ఆంజనేయ స్వామి గుడి కాడ ఏం జరుగుతుందో, వేణుగోపాల స్వామి గుడి కాడ ఏం జరుగుతుందో అని చెప్పి భావంతో మనం మొక్కుతామా, లేదా మనస్ఫూర్తిగా దైవభక్తితో మనం పోతామా? ఇటువంటి సమస్యలు రావు. కాబట్టి మీరందరూ కూడా రాబోయే పరిస్థితుల్లో కూడా కలెక్టర్ గారు చాలా సీరియస్గా ఉంటే, ఎస్పీ గారు కూడా వీకోటలో ఆ రోజు మన దగ్గర కూర్చున్న అన్ని రోజులు మనకు నుండి చాలా చెప్పిపోయారు. అప్పటి నుంచి చాలా మార్పు వచ్చింది. ఇప్పుడు కూడా మనలో మార్పు వచ్చి దయచేసి అందరూ కలిసిమెలిసి ఉండి
అందరూ కూడా మర్చిపోతా ఉన్నారు. ఇది ఒక రకంగా సారోళ్ళు పీస్ కమిటీ ద్వారా ర్యాలీ అని చెప్పడం మళ్ళీ మనం గుర్తు చేసేదే అని చెప్పి కూడా నేను భావిస్తాను.
ఏదైతే జరిగింది ఇన్సిడెంట్, ఆ ఇన్సిడెంట్ లో అనుకోకుండా కొన్ని కుటుంబాలు రోడ్డును పట్టడం కూడా జరిగింది సార్. అందరూ కూడా ఏం చేశారంటే ఎవరైతే ఇబ్బంది పడ్డారో, ఎవరైతే ఇబ్బంది పెట్టినారో ఆ ఇబ్బంది పెట్టిన వాళ్ళని సపోర్ట్ చేసి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు సమకూర్చినారు. కానీ కొన్ని కొన్ని పేద కుటుంబాలు ఈ రోజు కూడా ఏడాది అయినా వాళ్ళు మళ్ళీ పూర్తి చేసుకుని ఈ రోజు వాళ్ళ కుటుంబాన్ని కూడా పోషించుకోలేని స్థితిలో కూడా కొంతమంది ఉన్నారు. అలాంటి వాళ్ళని గుర్తించి దయచేసి మనమందరం కూడా సపోర్ట్ చేసి ఒకటో రెండో ఫ్యామిలీ ఉన్నారు కాబట్టి వాళ్ళకి మళ్ళీ ఏదో ఒక జీవనోపాధి కల్పిస్తే బాగుంటుందని నేను నా పర్సనల్ ఫీల్ అవుతున్నాను. నేను కూడా మా మిత్రులతో కలిసి చేయాలనుకున్నాను సార్, నేను చేయలేకపోయినాను. ఈ రోజు సందర్భం వచ్చింది కాబట్టి చెప్పాలనుకుంటున్నాను. దయచేసి మన పెద్దలందరూ గుర్తించండి. ఎవరైతే యూత్ ఉన్నారో వాళ్ళకి మీరు చెప్పినట్లు ఏదో చేసి బయటికి రావాలని చెప్పే ఉద్దేశంతో జరుగుతూ ఉంది, కాదని లేదు. కానీ ఎవరైతే తప్పు చేస్తా ఉన్నారో వాళ్ళని మనము దండించకపోవడం కూడా మనం చేసే తప్పని నేను భావిస్తాను.
పేరెంట్స్గా దండిస్తే
ఇప్పుడు ఏమంటే సార్, ఒకటి ఈ సోషల్ మీడియా, ఫేస్బుక్, వాట్సాప్ ఇవన్నీ వచ్చిన తర్వాత మంచిని ఎవరు కూడా చూడడం లేదు సార్. ఏదైతే చెడు ఉంటుందో లేదంటే అట్రాక్టివ్గా ఉంటుందో దాన్ని ఎక్కువ మంది చూస్తున్నారు. ఖచ్చితంగా మీరు దృష్టికి వచ్చినటువంటి ఏదైనా అంశాన్ని ఒకటో రెండో ఇద్దరిని తీసుకొచ్చి కూర్చోబెట్టి వాళ్ళు పనిష్మెంట్ చేస్తేనే మిగతా వాళ్ళు భయపడతారనేది మనము గ్రహించాలి సార్.
అటు నుంచి స్టార్ట్ చేసి డైరెక్ట్గా ఎగవ మసీద్ వీధిలో పోయి మసీద్ నుంచి ఆంజనేయ స్వామి గుడి కాడ నుంచి తిరుక్కొని మళ్ళీ వచ్చి ఆడికి వచ్చి మనకు ఈ ర్యాలీ క్లోజ్ చేస్తాం. కరెక్ట్గా 10 కంతా మీరు వచ్చేస్తే 10:30 స్టార్ట్ చేసేస్తాం. అందరూ కలిసి వీలైనంత వరకు టౌన్ వాళ్ళే, పంచాయతీ గ్రామ పంచాయతీకి సంబంధించిన వాళ్ళే
టౌన్ వాళ్ళు ఏనంట, మండలం వాళ్ళంతా అందరూ రావాలా?
మండలం వాళ్ళంత అవసరం లేదు.
ఖచ్చితంగా ఆ రోజు 10:30 అంటే 1 అవర్ ప్రోగ్రామ్ క్లోజ్ అయిపోతుంది. కాబట్టి మీకు ఎన్ని పనులున్నా కూడా మన ఊరు కోసం, మన అందరి భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఒక ర్యాలీగా వచ్చేదానికోసం మనం అందరూ కూడా దయచేసి ఆ రోజు 10 గంటలకు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర వస్తే అటు నుంచి ఇట్లా పోలీస్ స్టేషన్ వీళ్ళ దూరి ఆంజనేయ స్వామి గుడి కాడ నుంచి ఎనిమిది తిరుక్కొని ఇట్లా మొత్తం వచ్చేస్తామంటే తక్కువ టైం, అంతే, ఎక్కువ లేకుండా. ఎందుకంటే.